Friends, welcome to our channel. నేను బ్లౌజ్ కటింగ్ ఉన్నా ఇంకా ఈ ఫ్రాక్ ఒకటే వీడియోలు పెడదాము అనుకున్నాను, కానీ ఇంకా వీడియోలు ఎంతైతే ఎక్కువ అయిపోయింది, ఇంకా అందుకని ఇదిగోండి ఇప్పుడైతే back part sorry body part అయితే కట్ చేస్తున్నా. ఇలా ఫోల్డ్ చేసుకోండి. నేనైతే దీనికి వన్ మీటర్ క్లాత్ తీసుకున్నాను. ఇది కూడా మనకి బాడీ మెజర్మెంట్స్ అనమాట. Frock cutting first body part అయితే కట్ చేస్తున్నాం. మనమైతే మెజర్మెంట్స్ తీసుకున్నాము. ఓకే, మనకి మొత్తం టోటల్ లెంత్ వచ్చేసి ఫ్రాక్ లెంత్ వచ్చేసి మనకి ఫిఫ్టీ ఇంచెస్. ఫిఫ్టీ ఇంచెస్లో మనకి బాడీ పార్ట్ వచ్చేసి థర్టీన్ అండ్ హాఫ్. ఇప్పుడు మనం క్యాల్కులేట్ చేసేసుకుందాం. Fifty and half fifty inches. Okay, length fifty inches. Fifty minus thirteen అంటే ఒక ఫోర్టీన్ వేసేసుకోండి, లేదంటే థర్టీన్. మనకి థర్టీ సెవెన్ ఇంచెస్ వస్తుంది. అంటే బాటమ్ వచ్చేసి థర్టీ సెవెన్, బాడీ వచ్చేసి మనకి థర్టీన్ వేసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటు అయినా కూడా. అంటే మనకి ఏంటంటే థర్టీన్ అండ్ హాఫ్ తీసుకోమన్నారు, నేనైతే థర్టీన్ తీసుకుంటున్నాను, కొంచెం అటు ఇటు ఎక్స్ట్రా తీసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా. అండ్ ఫస్ట్ అయితే లెంత్ ఫస్ట్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కింద ఖర్చుకు మార్క్ చేసేసుకున్నాము. పైన పైన ఒక హాఫ్ ఇంచు వద్దులేండి, మార్క్ పిల్ల యూజ్ చేద్దాం. ఇదిగోండి నాలుగు ఫోల్డింగ్స్ చేశాను బాడీ పార్ట్కి, ఒక హాఫ్ ఇంచు ఖర్చు. ఇక్కడ పదమూడున్నర తీసుకుంటున్నాను. ఓకే, మళ్ళీ తర్వాత ఒక హాఫ్ ఇంచు మళ్ళీ ఖర్చు, అంటే మొత్తము మనకి పదమూడున్నర ప్లస్ పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు కలిపి ఇంత పద్నాలుగున్నర అవుతుంది. ఓకే, తీసేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ చెస్ట్ వచ్చేసి వీళ్ళకి థర్టీ థర్టీ ఫోర్ ఇంచెస్. ఓకేనా, థర్టీ ఫోర్ అంటే మనకి ఇలా టేప్తోనైనా చూసేసుకోండి మీరు. ఒకవేళ మీకు థర్టీ ఫోర్ని బై ఫోర్ చేసామనుకోండి, వచ్చేది మనకి ఎయిట్ అండ్ హాఫ్. ఆ ఎయిట్ అండ్ హాఫ్ అనేది వన్ సైడ్ చెస్ట్ లూజ్ అనమాట. ఇదిగోండి ఇక్కడ నుండి ఎయిట్ అండ్ హాఫ్కి మార్క్ చేస్తున్నా, అలాగే ఇక్కడ కూడా ఎయిట్ అండ్ హాఫ్. అయితే మనకి టూ ఇంచెస్ అనేది ఖర్చు అనమాట. ఓకేనా, ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చు. ఓకే, సరిపోయింది.
ఓకే, ఇప్పుడు చెస్ట్ తీసుకున్నాము. వేస్ట్ వచ్చేసి థర్టీ ఇంచెస్. థర్టీ అంటే మనకి సెవెన్ అండ్ హాఫ్ వస్తుంది. ఇదిగోండి సెవెన్ అండ్ హాఫ్. ఇక్కడ వన్ ఇంచ్ అనేది వస్తుంది కదా, అదేమో మనకి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ డాట్స్కి వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకి షోల్డర్, షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఈ సైజుకి వచ్చేసి నేనైతే క్వార్టర్ టు సిక్స్ తీసుకుంటున్నాను. Okay, six inches, quarter to six. అలాగే ఇక్కడ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఓకే, సంక డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్. ఇక్కడనేమో ఒకటి పావు ఇంచు తీసేసుకొని ఇక్కడ నేను రౌండ్ అనేది ఇలా చేసేస్తున్నాను చూడండి. ఓకే, ఫ్రాక్ ఇది body part one and half inch తీసేసుకున్నాను, సారీ ఒకటి పావు ఇంచు తీసేసుకొని రౌండ్ వేసేసాను. అండ్ నెక్ వచ్చేసి నేను రెండున్నర తీసుకుంటున్నాను, కొంచెం అటు ఇటు అయినా పర్లేదు, మిగిలిన షోల్డర్. ఓకేనా, ఫ్రంట్ నెక్ వచ్చేసి six and half, back neck వచ్చేసి నైన్ ఇంచెస్. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి సిక్స్ అండ్ హాఫ్. ఓకే, ఇలా సిక్స్ అండ్ హాఫ్ తీసేసుకోండి. ఇలా తీసుకొని ఒక స్క్వేర్ లాగా డ్రా చేసేసేయండి. డ్రా చేసిన తర్వాత ఇక్కడ మనం దీంట్లో ఏదైనా షేప్ మనం అనేది మార్క్ చేసేసుకోవచ్చు. ఇక్కడ బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మనం డాట్స్ మార్క్ చేసుకోవాలి కాబట్టి మనకి ఎలాగో ఇది ఎంత వచ్చింది, నడుములు వచ్చేసి ఏడున్నర వచ్చింది కదా. ఈ టేప్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఎక్కడైతే వస్తుందో అక్కడ మార్క్ చేసుకొని మనం ఇక్కడ మార్క్ చేసేసుకోవాలి. ఓకేనా, ఇది ఇప్పుడు కట్ చేసేస్తున్నాను నేను. అండ్ ఇంకొక చిన్న టిప్ కూడా చెప్తాను చూడండి. ఓకేనా, ఇక్కడ మార్క్ చేసేసుకున్నాను. ఇక్కడ చూసారా, నేను ఏం చెప్తానంటే ఇక్కడ ఒక వన్ ఇంచు ఇట్లా క్రాస్గా తీయండి, అప్పుడు ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఓకేనా, అదే టిప్ అనమాట. ఇది బ్యాక్ ఫ్రంట్ డాట్స్ కోసం, ఇది షోల్డర్ దగ్గర. అండ్ ఫ్రంట్ లోత్ అనేది ఇలా తీసేసుకోవాలి. నేను తర్వాత తీసేసుకుంటాను. ఓకేనా, ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్. హ్యాండ్స్ వచ్చేసి పైన స్మాల్ పఫ్ అనేది పెట్టమన్నారు. దానికోసం ఇలా మార్క్ చేసేసుకొని, అంటే ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉంది కట్ చేసేసుకొని ఇక్కడ వచ్చేసి మనము ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. మనకి హ్యాండ్ లెంత్ వచ్చేసి నైన్ ఇంచెస్, ఇక్కడ నుండి నైన్ ఇంచెస్ పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ మళ్ళీ ఖర్చుకు పెట్టేసుకొని ఇక్కడ స్ట్రైట్గా మార్క్ చేసేసుకొని ఇక్కడ మనకి హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులకు మార్క్ చేసేసుకోండి. అండ్ మనకి ఇక్కడ ఎంత రావాలంటే ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ లూజ్ నుండి ఒక వన్ ఇంచ్ మైనస్ చేసేసుకుంటే మనకి ఆర్మ్ లూజ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. కస్టమర్ దగ్గరికి వెళ్ళి తీసుకోకపోయినా కూడా మనకి చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది, థర్టీ ఫోర్ అంటే ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది కదా, ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ వస్తుంది అన్నట్టుగా మనం మార్క్ చేసేసుకుంటున్నాను. ఓకేనా. లూజ్ వచ్చేసి టెన్ ఇంచెస్ అంటే ఫైవ్ ఇంచెస్ హ్యాండ్, ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చు మనకి ఇది జాయింట్స్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి వెళ్ళి స్ట్రైట్గా మార్క్ చేసి అక్కడ నుండి ఇలా క్రాస్గా అయితే మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత మనం పఫ్ అని చెప్పాం కదా, స్మాల్ పఫ్, దానికైతే ఇక్కడ ఒక రెండు ఇంచుల పైనకి మార్క్ చేసేసుకొని అలాగే ఇక్కడ కూడా రెండు ఇంచులు, ఇది ఇక్కడ రెండు ఇంచులు, ఇట్లా రెండు ఇంచులు మొత్తం ఒక స్క్వేర్ లాగా వస్తుంది. ఇటు రెండు ఇంచులు, ఇటు రెండు ఇంచులు తీసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఇక్కడ నుండి ఇలా రౌండ్ చేసుకొని దీంట్లో కలిపేసేయండి. ఓకేనా, సింపుల్గా పఫ్ అనేది వస్తుంది. ఓకే, ఇంతే. లోత్ అనేది నేను మళ్ళీ కుట్టేటప్పుడు కట్ చేస్తాను, ఎందుకంటే ఇప్పుడే కట్ చేయను. ఓకేనా, బ్యాక్ పార్ట్ అయిపోయింది, సారీ బాడీ పార్ట్ అయిపోయింది, మనకి బాటమ్ అయిపోయింది, సారీ హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడు బాటమ్ ఇది టూ మీటర్స్ ఉంది మనకి, థర్టీ సెవెన్ ఇంచెస్ కదా ఫుల్ బాటమ్ లెంత్ వచ్చేసి థర్టీ సెవెన్. అయితే థర్టీ సెవెన్లోకి వెళ్ళి మనము లైనింగ్ అనేది ఒక టూ ఇంచెస్ మైనస్ చేసి తీసుకోవాలి. ఓకేనా, థర్టీ సెవెన్లోకి వెళ్ళి రెండు ఇంచులు మైనస్ చేస్తే ఎంత వస్తుంది మనకి, థర్టీ ఫైవ్ ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు మనకి పొడవు వచ్చేసి థర్టీ ఫైవ్ ఇంచెస్ రావాలి. ఓకేనా, ఇప్పుడు ఇలా వస్తుందేమో చూద్దాం ఒకసారి. థర్టీ ఫైవ్ ఇంచెస్, ఓకే కొంచెం తక్కువ వస్తుంది కాబట్టి ఇలా చూద్దాము. థర్టీ ఫైవ్ ఇంచెస్, ఓకే ఇక్కడికి వస్తుంది. ఓకేనా, అంటే మనకి టూ మీటర్స్ ఖచ్చితంగా వస్తుంది. నేను ఇప్పుడు ఈ శారీ పెట్టుకో టైప్లో అయితే కట్ చేస్తున్నానండి. ఒక్క నిమిషం, ఇలా కొంచెం తగ్గించినా పర్లేదు అనుకుంటే మనం అట్లా తగ్గించి కూడా పెట్టేసుకోవచ్చు. ఒకసారి చూద్దాము అసలు థర్టీ సెవెన్ ఎక్కడి వరకు వస్తుంది అనేది.
ఓకే ఓకే ఇది సరిపోద్దేమో, అందుకనే నేను ఇదే తీసేసుకుంటాను. ఇది తీసేసుకొని ఇదిగోండి నాలుగు. వాళ్ళు ఏంటంటే లైనింగ్ ఎక్కువ యూజ్ చేయకన్నారు, కొంచెం ఉబ్బుగా వస్తుంది కదా అందుకని హెవీగా లావుగా ఉన్నట్టుగా అనిపిస్తుందని లైనింగ్ ఎక్కువ యూజ్ చేయొద్దన్నారు. కాబట్టి కొంచెం లైనింగ్తోనే మనము శారీ పెట్టుకో టైప్లో, అంటే సిక్స్ పీసెస్ శారీ పెట్టుకుంటుంటారు కదా ఆ టైప్లో. ఇప్పుడు నాలుగు ఫోల్డింగ్స్ చేశాను నేను. ఇది నాలుగు ఫోల్డింగ్స్ చేశాను కదా, ఇదిగోండి ఇవి రెండు ఫోల్డింగ్స్, ఇది ఒకటి ఇది ఒకటి. ఓకేనా? ఈ ఫోల్డింగ్ నా వైపు ఉంది. మనకి ఇప్పుడు నడుములు ఎంత వచ్చిందంటే ముప్పై ఇంచులు. ముప్పై ఇంచులు అంటే మనము నడుములు ఎంత వచ్చినా కూడా దాన్ని బై సిక్స్ చేయాలి, సారీ బై సిక్స్ చేయాలి. సిక్స్ చేసి ఎంత వస్తుంది మనకి ఐదు ఇంచులు వస్తుంది. ఓకేనా? ఐదు ఇంచులకి ఒక లైన్ అట్లా ఎక్స్ట్రా కలుపుకోండి మనకి ఖర్చు కోసం, లేదా ఒక పావు ఇంచు అంటే ఐదు పావు తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి నేను ఇది చూడండి, మీరు కరెక్ట్గా చూడండి, ఇక్కడ ఐదు పావు తీసుకున్నాను కదా. ఇక్కడ తీసుకున్నాక మనం ఏం చేయాలి, ఇక్కడ తీసుకోకూడదు మిగిలింది. ఇక్కడ ఐదు పావు తీసుకున్న తర్వాత ఇక్కడ నుండి క్రాస్గా దీనికి ఆపోజిట్లో ఇక్కడ సైడ్ తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ తీసుకోకుండా ఇక్కడ తీసుకోవాలి ఐదు పావు. ఓకే, ఐదు పావు తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండింటిని ఇలా క్రాస్గా వస్తుంది కదా, దీన్ని ఇలా కలిపేసేయండి. ఓకే, ఇలా కలిపేస్తే మనకి సిక్స్ పీస్ లెహంగా వస్తుంది. ఓకేనా? మీకు చూపిస్తాను కట్ చేసినాక. నడుములు ఎంత వచ్చినా కూడా దాన్ని బై సిక్స్ చేస్తే వస్తుంది. ఓకే, ఇప్పుడు సిక్స్ పీస్ లెహంగా లాగా మనకి ఎలా వచ్చింది అని చూపిస్తాను నేను. ఓకే, ఇప్పుడు చూడండి, ఇవి పెద్ద పీసులు రెండు వస్తాయి. ఓకేనా? పెద్ద పీసులు రెండు వస్తాయండి క్రాస్గా. పెద్ద పీసులు రెండు వస్తాయి కదా, ఇది ఆపోజిట్లో వస్తాయి. ఇక్కడ సైడ్ పెద్దగా వస్తుంది, ఇక్కడ సైడ్ చిన్నగా వస్తుంది. ఇది నడుము సైడు, అదేమో కింద బాటమ్ సైడు. ఇవి నాలుగు పీసులు వస్తాయి చిన్నవి. అవి ఏం చేయాలంటే మనము ఇక్కడ సైడ్ రెండు, ఈ పెద్ద వైపు మనకి ఇదిగోండి ఇది నడుము సైజు, ఇలా ఇలా జాయింట్ చేయాలి. ఇక్కడైతే డిస్టర్బెన్స్గా ఉంది, సౌండ్స్ అయితే ఫుల్గా వస్తున్నాయి. ఇదిగోండి ఇలా మనకి ఇక్కడ తక్కువ వస్తుంది, నడుములు ఎంత ఎంత ఉందో అంతే వస్తుంది. ఇక్కడ మాత్రం కింద ఎక్కువ వస్తుంది గేర అనేది. ఓకేనా? తక్కువ క్లాత్లో మనకి ఇలా బాటం కట్ చేసుకోవచ్చు. ఓకేనా? నేను శారీ క్లాత్ అయితే కట్ చేస్తాను ఇంకా, కానీ శారీ క్లాత్ అనేది ఈజీగా అర్థమైపోతుంది మీకు. ఇప్పుడైతే నేను ఇది మీకు లైనింగ్ కట్ చేసేయడం ముఖ్యం కదా అని లైనింగ్ అనేది చూపించాను.
ఓకేనా? దీనికి ఆల్రెడీ వీళ్ళు ఫాల్ కూడా వేశారు, కానీ ఇలాంటి సారీస్ రెండు మూడు ఉన్నాయని చెప్పేసి వీళ్ళు ఇది ఫ్రాక్ కుట్టించుకుందాం అనుకుంటున్నారు. నేనైతే ఈ ఇప్పుడు ఇలా డిజైన్ వచ్చింది కదా, ఇలా కుందన్స్ లాగా వచ్చింది కదా, దీన్ని ఫ్రంట్ వైపు వేసేసి బ్యాక్ నార్మల్ వైపు పెట్టేస్తాను. అండ్ ఇంకా మిగిలింది క్లాత్ ఉంటుంది కదా, ఇదంతా కూడా ఫ్రిల్స్ టైప్ అనమాట. ఫ్రిల్స్ టైప్ ఫ్రాక్ కుట్టేస్తాను. ఈ బార్డర్ అంతా కూడా కిందికి వచ్చేలాగా పెట్టేసి పైన ఫ్రిల్స్ పెట్టేస్తాను. ఓకేనా? అప్పుడు ఈ ఫాల్ తీయాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇలా ఇప్పుడు ఇలా కట్ చేస్తాను అనమాట నేనైతే. బయట డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి ఆపేద్దాం అనుకున్నా. ఓకేనా? ఇక్కడ బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను నేను. ఫ్రంట్ అనేది మనకి డిజైన్ వచ్చింది, కట్ చేద్దాం. ఓకే, ఇది వదిలేసి ఇప్పుడు ఇక్కడ నుండి మనకి ఇప్పుడు ఇది కట్ చేద్దాం. ఇప్పుడు కట్ చేసి మనం ఇక్కడ నుండి మనకి థర్టీ సెవెన్ ఇంచెస్ రావాలి. ఓకేనా? థర్టీ సెవెన్ ప్లస్ పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చుకి మొత్తం థర్టీ సెవెన్ అండ్ హాఫ్ రావాలి. ఓకేనా? ఇదిగోండి ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి వస్తుంది కాబట్టి ఇది ఇలా స్ట్రైట్గా కట్, ఇలా లాగితే స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇదంతా ఫ్రిల్స్ పెట్టేయాలి ఫ్రాక్కి. చాలా షార్ప్గా ఉంది, తెగినట్టుంది. ఇదిగోండి ఇది దారం ఎంత షార్ప్గా ఉందంటే వామ్మో. చూసారా? ఇది మొత్తం కూడా ఇంక ఇప్పుడు మనము ఫ్రాక్కి అయిపోతుంది. ఇదంతా కూడా ఇక్కడి వరకు. మళ్ళీ మనం ఈ క్లాత్లో ఇప్పుడు హ్యాండ్స్ ప్లస్ ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. టైం అయిపోతుంది, ఇది నేను వెళ్ళిన తర్వాత కట్ చేస్తాను. ఓకేనా? కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, కస్టమర్ వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, అందుకని షాప్కి బయలుదేరదామని. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైంది కదా? అలా లెంత్ చూసుకొని అయితే మనం కట్ చేసేసుకోవాలి సింపుల్గా ఫ్రాక్ అనేది, అంతే.
ఇప్పుడైతే ఈ కవర్లో పెట్టేసుకుంటున్నాను. కస్టమర్ ఒకటే ఫోన్ చేస్తున్నారు, నేను వీడియో తీస్తుంటే, వీడియో షూట్ చేస్తుంటే ఇంకా ఫోన్ చేస్తున్నారు, అందుకని వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఇంకా ఇది కూడా పోయిన తర్వాత మళ్ళీ మనం అంత ఓపిక కూడా లేదు ఫోన్ చేయడానికి. ఒకటే ఫోన్ చేస్తున్నారు అర్జెంటుగా కావాలట్లా బ్లౌజులు. ఓకే, మీకు ఇంకెక్కడైనా డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్స్లో అడగండి, నేను క్లియర్గా చెప్తాను. ఇది కూడా నేను ఈ ఛానల్లోనే పోస్ట్ చేస్తాను, టైలరింగ్ ఛానల్లో పెట్టను. ఎందుకంటే టైలరింగ్ ఛానల్లో పెడదాం అనుకున్నాను కానీ పెట్టట్లేదు. మన వ్లాగ్ ఛానల్లోనే ఇది కూడా పెట్టేస్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. ఎక్కడైనా ఓకే ఫ్రెండ్స్ బాయ్ మరి. మీకు ఏమైనా అర్థం కాకపోతే ఖచ్చితంగా కమెంట్స్లో అడగండి. ఇంకా మీకు స్టార్టింగ్ నుండి బిగినర్స్కి కటింగ్ కావాలి అన్న, టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేయండి అన్నా కూడా నేను స్టార్ట్ చేస్తాను. కానీ మీ ఒపీనియన్.